హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరోసారి మీ ముందుకు Naughty Yagna channel ఒక చిన్న వీడియోతో వచ్చిందండి. మీ అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే ఏంటంటే మేము చేస్తున్నాం ఈరోజు. సో కాబట్టి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నువ్వుల ఉండలు అయితే పిల్లల బాక్స్కి స్నాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేద్దామని ట్రయల్ చేసిన అండి. కొంచెం క్వాంటిటీ అయితే తీసుకున్నా, అంటే మరీ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఫస్ట్ టైం ట్రయల్ చేస్తున్నానండి. ఆనకం అయితే ఇట్లా పడుతున్నా, చూస్తున్నారు కదా. చాలా ఆనకం పట్టేటప్పుడు అయితే చాలా కన్ఫ్యూజ్ అయింది, అందుకే మరీ మరీ వాటర్లో వేసుకుంటూ చూస్తున్నాను నేను వచ్చిందా లేదా అని చెప్పేసి. అయితే ఫైనల్గా అయితే ఆనకం వచ్చింది. కొంచెం కన్ఫ్యూజ్ ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళు అయితే నిజంగా చూడండి, అంటే స్టెప్ బై స్టెప్ చూస్తే కానీ అర్థం కాదు. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఎట్లా తీసుకున్నానో అదే విధంగా అయితే తీసుకోండి. అంటే ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని గట్టి ఆనకం వచ్చేదాకా అయితే చూసుకోండి. అంటే వాటర్లో వేస్తే అయితే లిక్విడ్ లాగా ఉంటుంది కదా, అట్లా సాలిడ్ లాగా ఉంటే అయితే అది కాదన్నట్టు, మరీ కొంచెం గట్టి పడితే అయితే అది అయినట్టు అన్నట్టు. సో మొత్తానికైతే అయిపోయింది. చూస్తున్నారు కదా, అందులో మనం నువ్వులైతే నువ్వులు, పల్లీలు అయితే పల్లీలు కలిపేసుకొని రెడీ అయితే పెట్టేసిన. ఫైనల్గా అయితే అయిపోయింది నా వంతు. నాకైతే లడ్డు కట్టడం రాలేదు, మా పాప ముందు పెట్టేస్తే అయితే మంచిగా ఈజీగా కట్టింది చిన్న చిన్న చేతులతో. చూస్తున్నారు కదా ఎంత బాగా లడ్డూలు కడుతుందో నిజంగా. అంటే యూట్యూబ్లో వీడియో కోసం అయితే నేను చేస్తలేను, మామూలుగా చూస్తున్నారు కదా తను ఎట్లా చేస్తుందో టోటల్, అందుకే మీకు చూపిస్తున్నాను. చాలా బాగా కట్టింది చిన్న చిన్నగా.
ఇక్కడ చూడండి, నేను మంచిగా చేస్తున్నా లడ్డుగా, మంచిగా లడ్డుగా, కానీ సర్కిల్ లాగా ఎట్లుంటుంది అట్లా చేస్తున్నా. కానీ నాకు అప్పుడు మళ్ళీ నాకు రాలేదు, కానీ ట్రై చేస్తే వచ్చింది.
సో అలా అయితే మొత్తం తనే కట్టేసిందండి. నాకు కూడా రాలేదు, మా ఆయనకు కూడా రాలేదు, తనే చేసింది. మొత్తం లడ్డూలన్నీ తనే చేసింది. ఎంత బాగా కట్టిందంటే నిజంగా రౌండ్గా చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఎండ్ టోటల్ అన్నీ కట్టేసింది ఆమెనే. లాస్ట్కి ఫైనల్ ఎట్ లాస్ట్ అయితే మేము చేసేసినాం లడ్డూలు. నిజంగా చాలా టేస్ట్ వచ్చినాయి. ఫస్ట్ టైం ట్రయల్ అయినా సరే బెస్ట్గా వచ్చినాయండి నిజంగా. మీరు కూడా అంటే ఈ సంక్రాంతికి ఏం చేస్తున్నారో షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Stop, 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 stop.
and చూస్తున్నారు కదా లిక్విడ్ అంటే ఆనకం పట్టేటప్పుడు అయితే నిజంగా మంచి అనిపించిందండి. అది ఎట్లా వస్తుంది చూస్తున్నారు కదా, అంటే ఒక చాక్లెట్ క్రీమ్ లా మాదిరి అయితే మంచిగా వచ్చింది. మధ్యలో గట్టి పడితే మళ్ళీ వేడి చేసినాం, వేడి చేస్తే అయితే ఇట్లా అయితే ఉంది. అంటే మధ్యలో ఏంటంటే కొంచెం ఆ లడ్డూలు కట్టడం రాలేదు. సో మళ్ళీ ఏం చేసింది అయితే వేడి చేసినాము. వేడి చేసుకుంటూ కడితే మాత్రం వచ్చింది. నువ్వులు కొన్ని పల్లీలు కొన్ని అయితే చేసినాము. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా అయితే చాలా బాగా కట్టింది మా పాప అయితే. అట్ లాస్ట్ నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు అన్నీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి నిజంగా. ఈ సంక్రాంతికి మీరేం చేసుకుంటున్నారు? చేసుకుంటున్నారా అండి? నిజంగా చాలామంది అంటే పనికి భయపడైతే చెయ్యరు, చేసుకుంటేనే బెటర్ కదండి.
నేను చేస్తా.
అంటే మనకు రెసిపీ వచ్చినట్టు అవుతుంది, ప్లస్ ఏంటంటే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
నేను ఇప్పుడు
బయట ఉంటే చాలామంది బయట కొంటున్నారు, అది కరెక్ట్ కాదేమో.
అప్పుడు నేనే వచ్చిన ఫస్ట్ టైం అలా నాకు వచ్చింది. నేను ఎప్పుడు అనుకోలేదు వస్తా అని, కానీ నాకు ఫస్ట్ టైం వచ్చింది తెలుసా. నేను ఎప్పుడు ఊహించలేదు కూడా.
పల్లీలు నువ్వుల లడ్డూలు అయితే చేసేసినామండి. అంటే ఫైనల్గా అయితే లడ్డూలు వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. బయట అయితే కొంటే చాలా కాస్ట్ ఎక్కువ, బట్ చేసుకుంటే బెటర్ అనిపించింది. ఒక్కొక్క ప్యాకెట్లో అయితే ఒక 10-15 అయితే ఉండనే ఉండవు, చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇట్లా చేసుకుంటే క్వాలిటీ, క్వాంటిటీ, హెల్త్ కూడా మీ చేతిలో ఉంటుంది. సో లెస్ ఆఫ్ కాస్ట్, మన క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తాయండి. అంటే ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల, అంటే వింటర్లో తింటే చాలా మంచిదండి. ఎండాకాలంలో అయితే తింటే వేడేస్తుంది అంటారు కదా, వింటర్లో అయితే నిజంగా చాలా మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా
కాల్షియంకి హెల్ప్ అవుతుంది. వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే తీసుకుంటే చాలా మంచిది. అంటే ఆ ఆనకం మిగిలిందండి. సో ఇంట్లో పేలాలు ఉంటే అయితే వాటిని కూడా మిక్స్ చేసి ఈ మరమర లడ్డు అయితే కట్టేసినాము. ఫైనల్గా మరమర లడ్డు కూడా చిన్నప్పుడు చూసారా మీరు, తిన్నారా?